హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ దేవీ నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారండి? అందరిపై ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈ సంవత్సరం గుడికి వెళ్ళి దీపం పెట్టడం ఇవన్నీ చేయలేకపోతున్నాను. నాకున్న కొన్ని బాధ్యతల వల్ల ఈ ఇయర్ చేసుకోలేకపోతున్నాను అనమాట. ఇంట్లోనే నార్మల్గా పూజనే చేసుకుంటున్నాను. ఇక ఇవాళైతే నాకు చాలా స్పెషల్ డే అండి. చాలా సంతోషపడ్డ రోజు కూడా. ఎందుకంటే నేను ఫాలో అయ్యే యూట్యూబర్స్లో నేను ఇష్టపడే వాళ్ళల్లో ఒకళ్ళైన ammamata channel అమ్మ మా నెల్లూరులో శతమానం సిల్క్స్ వాళ్ళు షాప్ ఓపెనింగ్కి వచ్చారనమాట. వారిని కలవాలని నాకున్న పనులన్నీ త్వర త్వరగా పూర్తి చేసుకొని ఇక షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. మార్నింగ్ 10 to 12 వరకే ఉంటామని తన వీడియో ద్వారా తెలియజేశారనమాట అమ్మ. ఇక త్వర త్వరగా పనులన్నీ చేసేసుకొని షాపింగ్ మాల్కి వెళ్ళిపోయాను. ఇక వారు వచ్చేలోగా కొన్ని sarees చూద్దామని అయితే చూశాను. ఒక 3 డేస్ వరకు వాళ్ళు 50% ఆఫర్ పెట్టున్నారు. మళ్ళీ దానిపైన కూడా 15% మళ్ళీ తగ్గిస్తున్నారనమాట. సరే, ఇది పట్టు చీరలు అయితే చాలా బాగా అనిపించాయి. చెల్లి పెళ్ళి కూడా వస్తుందన్నమాట ఇప్పుడు. సరే చూద్దాము అనేసి ఈలోగా sarees చూస్తున్నాను. ఒక పర్పుల్ది, ఒక రెడ్ శారీ రెండు నచ్చున్నాయి. ఇక దాన్ని అయితే పక్కనుంచాను. ఇప్పుడు చూపిస్తున్నారు కదండి, ఆ శారీ చాలా బాగా అనిపించింది. వీవింగ్ అసలు చాలా బాగుందనమాట. కలర్ కానీ పైన నెమళ్ళు చాలా బాగుంది. కాకపోతే 25,000 అది. ఇక నా బడ్జెట్లో అది కాదనేసి ఇంకా పక్కన పెట్టేశాను. అయితే పట్టు చీరలు మాత్రం భలే బాగున్నాయండి. ఇక ఈలోగా మా పాప చిన్నప్పుడు చదివిన స్కూలులో చదివిన వీళ్ళ పాప అక్కడ ఫ్రెండ్ అనమాట. తను కలిశారు ఆ రోజు అక్కడ. తను కూడా అమ్మని కలుద్దామని వచ్చారనమాట. ఇక తనతో మాట్లాడేసి ఇంకా ఈలోగా పైన ఫస్ట్ ఫ్లోర్లో కూడా fancy sarees అవన్నీ ఉన్నాయి, అక్కడికి వెళ్దాం అనుకున్నాను. ఈ శారీ బాగా నచ్చిందండి నాకు. వీడియోల కన్నా డైరెక్ట్గా చాలా బాగుండింది, షైనింగ్గా. ఇక ఇది కూడా, ఈ రెడ్ది కూడా చాలా బాగున్నాయి sarees మాత్రం. ఇక అప్పటికే క్రౌడు చూడగా చూడగా పెరిగిపోయారు, చాలామంది వచ్చారు జనము.
ఇక నేను పైకి వెళ్ళేసి ఇక fancy sarees కొన్ని చూసేసి కిందకు వచ్చానమాట. ఈలోగా వచ్చేసున్నారు. ఇక అందరు గుమిగూడిపోయి మాట్లాడుతున్నారు. అసలు ప్రతి ఒక్కళ్ళకి చిరునవ్వుతో ఓపిక్గా చాలా బాగా మాట్లాడారండి. అసలు అంత స్టామినా ఎలా ఉందో అనిపించింది నాకు. చాలా సంతోషంగా అనిపించింది. తన ఆశీర్వాదం తీసుకున్నాను. చాలాసేపు బాగా మాట్లాడారు. ఇక ఛానల్ పెట్టున్నాను అని కూడా చెప్పానన్నమాట. మంచిగా చేసుకోమ్మా, గివప్ ఇవ్వద్దు, చక్కగా చేసుకో అని చెప్పి చెప్పారు. అంకుల్ గారిని కూడా కలిశాను. చాలా సంతోషంగా అనిపించింది నాకు ఆ రోజు. ఇక ఆ రోజు ఇంకా అలాగే టీటీహెచ్ సునీత గారు కూడా వచ్చారు. ఇంకా నాగలక్ష్మి డైరీస్ అంట వారు కూడా వచ్చారు. ఇక వారితో కూడా మాట్లాడానండి ఆ రోజు. అమ్మ వీడియోస్లో నాకు నచ్చేది పాజిటివిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. తను మాట్లాడేటప్పుడు స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తాయి నాకు తన వీడియోస్. అందుకని ఎక్కువగా కనెక్ట్ అయిపోతాను తన వీడియోస్తో. ఇక సునీత గారు కూడా చాలా బాగా మాట్లాడారు. వీరు నాగలక్ష్మి డైరీస్ వాళ్ళంట, తను కూడా వచ్చున్నారనమాట. ఇక మన సబ్స్క్రైబర్ అటండి, తను చీరాల నుండి వచ్చారంట. ఇక నన్ను చూసి గుర్తుపట్టి పలకరించారు. చాలా సంతోషంగా అనిపించింది. ఇక ఇంటికి వచ్చేసారండి. ఇంకా వస్తూ వస్తూ షాప్ వాళ్ళకి మనం షాప్కి వెళ్ళినందుకు న్యాయం చేయాలి కదా, ఇక 4 చీరలు పట్టుకొచ్చాం నేను సింధు. ఇక అవి చూపిస్తానండి ఇప్పుడు. పట్టు చీరలు అయితే డిసైడ్ చేయలేక పక్కన పెట్టేసి వచ్చాను. ఇక ఫ్యాన్సీ తీసుకున్నాను. ఇది తీసుకున్నాను నేను. నాకు ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. 2000 చేంజ్ ఉన్నిందండి. ఇంకా ఆఫర్ పోను 1700కి అలా వచ్చిందనమాట అది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ లాంటి ప్యాటర్న్ అనమాట ఇది. ఇది బ్లూ గ్రే కాంబినేషన్లో రియల్గా ఇంకా బాగుంది ఇది. ఇది సింధు తీసుకుందండి. డైరెక్ట్గా ఇంకా బాగుంది ఈ శారీ. ఈ వీళ్ళు పెట్టిన ఆఫర్స్ అట ఇక కొత్తగా పెట్టారు కాబట్టి 3 డేస్ ఉంటాయని చెప్పారు. ఇంకా తర్వాత పట్టు చీరల మీదుగా మామూలుగా వచ్చేస్తాయమ్మా అని చెప్పారు వాళ్ళు అక్కడ. ఇక ఇదైతే కొంచెం కాటన్ది, చాలా బాగుండింది క్లాత్ ఇది కూడా. ఇక ఇది కూడా తీసుకున్నాం ఒకటి. ఇంకా అలాగే ఇది జార్జెట్ అనమాట. ప్యూర్ కాదు, నార్మల్ది. ఒక 1400 అలా పడిందండి ఇది. ప్యూర్ అయితే కాదు. ఇంకా అది తీసుకున్నాను. ఇక రిటర్న్లో వస్తూ ఉంటే గిఫ్ట్స్ ఇచ్చారండి. ఈ గిఫ్ట్స్ మీతో పాటు ఇప్పుడు నేను తీసి చూపిస్తాను. ఈ గిఫ్ట్ చూశాక చాలా షాక్ అయ్యాను. చాలాసేపు నవ్వుకున్నామండి మేము. నేను ఇలా ఉండేసరికి నేను ఏదన్నా ఫోటో ఫ్రేమ్ ఉంటుందేమో అనుకున్నాను అనమాట. తీరా చూస్తే ఇలా జీడిపప్పు అచ్చుందనమాట. చాలా నవ్వుకున్నాం మేము ఆ రోజు.
ఇక సింధుకు కూడా సేమ్ అదే ఉన్నిందనమాట అందులో. ఇవాళైతే నాకు ఇష్టమైన యూట్యూబర్ని కలిసినందుకు చాలా సంతోషపడ్డానండి. చాలా హ్యాపీగా అనిపించింది. వారితో మాట్లాడాను, చాలాసేపు స్పెండ్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సింధుకు కూడా సేమ్ ఉంది. ఇక వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.